అప్పుడే కంగారే ఉందిరా, కొన్ని రోజులు ఆగితే సెటిల్ అయిపోతావు కదా. అయ్యో సరే,
ఏటి సిద్ధు, ఏమైంది?
మా ఫ్రెండ్ ఇంకా సెటిల్ అవ్వకుండానే పెళ్లి చేసేసుకుంటా అంటున్నాడండి. పైగా ఏజ్ కూడా అంత ఎక్కువ కాదు. నాకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి.
ఓ సంతేనా, నేను చెప్పింది చెప్పు మీ ఫ్రెండ్కే.
ఏంటండి నాన్నగారు?
పెళ్లికి నిర్వచనం ఏంటో తెలుసా? ఒక పెళ్లి చేసుకున్న వ్యక్తిగా చెప్తున్నాను విను. మీలాంటి కుర్రోళ్ళు పెళ్లి కాకముందు గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే అని పాటలు హుషారుగా పాడుకుంటారు.
మరి పెళ్ళయ్యాక?
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం అని గుండెలు బాదుకుంటూ పాడతారు.
ఏంటండి పెళ్లి గురించి అంత తక్కువ చేసి మాట్లాడుతున్నారు? అసలు పెళ్ళి అంటే ఏమనుకుంటున్నారు?
అయ్యో, పెళ్లి గురించి నేనేమి తక్కువగా మాట్లాడతలే సునందా, ఉన్నదే మాట్లాడుతున్నాను.
పెళ్లి గొప్పదనం గురించి నేను చెప్తాను.
అయ్యో, నీకెందుకులే అంత శ్రమ, నేను చెప్తానులే.
ఆ త్వరగా చెప్పేసి రండి, గిన్నెలు చాలా ఉన్నాయి తోమాలి, బట్టలు కూడా ఉతకాలి.
ఇదేరా పెళ్లి గొప్పతనం, అర్థమైందా?
ఆ?